Hi everyone, welcome to Bomma Hariprasad legal channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇతరులకి అప్పిచ్చి కోర్టు ద్వారా డబ్బును రాబట్టుకోవచ్చా అనే అంశం గురించి. వడ్డీ వ్యాపారి ఇతరులకు డబ్బులిచ్చి ఆ డబ్బుని రాబట్టుకోవటం కోసం కోర్టులో కేసు వేసుకోవచ్చా లేదా అనే అంశం గురించి అన్నమాట. ఒక వడ్డీ వ్యాపారి లేదా ఒక వ్యక్తి ఇతరులకి డబ్బుని అప్పుగా ఒకటి రెండు ట్రాన్సాక్షన్స్ అయితే కోర్టులో కేసు వేసుకొని వారి వారి డబ్బుని రాబట్టుకునే అవకాశం ఉంది. అలా కాకుండా వడ్డీ వ్యాపారమే వృత్తిగా చేసుకునేవారు లైసెన్స్ని తీసుకోవాలి. ఒకటి రెండు ట్రాన్సాక్షన్స్కి అయితే పర్వాలేదు, కానీ వడ్డీ వ్యాపారాన్నే వృత్తిగా తీసుకొని ఎవరైనా వడ్డీకి డబ్బులు ఇచ్చి ఆ డబ్బుని రాబట్టుకోవాలి కోర్టు ద్వారా అంటే చట్టపరంగా వారికి రావాల్సిన అమౌంట్ని కోర్టులో కేసు వేసి చట్ట ప్రకారంగా డబ్బుని రాబట్టుకోవచ్చును. వడ్డీ వ్యాపారస్తులకి లైసెన్స్ తీసుకోవటం కూడా బెటరే. ఒకటి రెండు ట్రాన్సాక్షన్స్ అయితే పర్వాలేదండి. వడ్డీ వ్యాపారాన్నే వృత్తిగా చేసుకొని ఎవరైతే ఉంటారో వారు లైసెన్స్ తీసుకోవటం బెటరు. ఆ ఇచ్చిన డబ్బుని రికవరీ చేసుకోవటం కోసం కోర్టులో కేసును ఫైల్ చేసి వారి వారి డబ్బుని చట్ట ప్రకారంగా రాబట్టుకోవచ్చును. ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్నీ ఒక సగటు మనిషికి చట్టాల గురించి ఎంతో కొంత అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాం, ఎక్స్పర్ట్స్ కోసం కాదండి. మరిన్ని మన యూట్యూబ్ ఛానల్లో న్యాయ సమాచారాన్ని మీరు పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. తద్వారా మీరు మన న్యాయ సమాచారాన్ని మీరు వీక్షించే అవకాశం ఉన్నది. Thank you for watching our videos. Please subscribe.